చింతకాయ తొక్కు పచ్చడి ఎంతమందికి రెసిపీ గురించి తెలుసు? అండ్ ఈ పచ్చడి ఎప్పుడైనా ఎవరైనా టేస్ట్ చేశారా? అండ్ దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం. వితౌట్ ఆయిల్తో చేసే ఈ పచ్చడి ముందుగా పండు మిరపకాయల్ని మనం ఉప్పు నీటిలో ఒక త్రీ డేస్ నానబెట్టి ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత అండ్ చింతకాయలను మనం దంచిన తర్వాత, అంటే వాటి తొక్క తీసి దంచి వాటిని కూడా త్రీ డేస్ ఉప్పులో నానబెట్టి ఉంచాలి. అండ్ మనం ఇక్కడ మెంతులున్న ధనియాలు పౌడర్ చేసుకున్నాము. అండ్ పౌడర్ చేసుకున్న దాంట్లోనే ఆ చింత తొక్కుని అండ్ కొన్ని పొట్టు వలి చేసిన రెమ్మలు ఒక ఫైవ్ సెవెన్ టు టెన్ వేసుకుంటాము. మొత్తం అంతా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మిక్సీ అంటే మెత్తగా మిక్సీ పట్టాలి. అండ్ ఈ తొక్కు అనేది కూడా పౌడర్లో మంచిగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయిన దాన్ని ఒక గిన్నెలో సపరేట్గా తీసేసుకొని అదే మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ త్రీ డేస్ నానబెట్టి ఉంచాం కదా, ఆ త్రీ డేస్ నానబెట్టి ఉంచిన పండు మిర్చిని కూడా మిక్సీ చేసుకోవాలి. అండ్ చాలామందికి చింత తొక్కు పచ్చడి తెలుసు అండ్ పండు మిర్చి పచ్చడి కూడా తెలుసు, కానీ చింత మిర్చి తొక్కు పచ్చడి అయితే చాలామందికి తెలీదు, నాకైతే తెలీదు. సో మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా మిర్చిని, ముందు మిక్సీ చేసి ఉంచుకున్న చింత తొక్కుని కూడా రెండింటిని కలిపి మిక్స్ చేసి అండ్ దాన్ని కూడా మెత్తగా అంటే ఇంకొకసారి మెత్తగా రెండింటిని కలిపి మిక్స్ చేస్తే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. సో రెండు కలిపి ఒకసారి మిక్స్ చేద్దాం. అండ్ కావాలి అంటే రెండు ఒకేసారి మిక్స్ చేసుకోవచ్చు, కానీ సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకొని లాస్ట్లో గ్రైండ్ అయిన తర్వాత కలిపి మిక్సీ వేసుకుంటే మంచిగా మిక్సీ అవుతుంది. సాల్ట్ వాటర్లోనే ఉంచాం కాబట్టి సాల్ట్ అవసరం లేదు. అంతే అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ లేకుండా పచ్చడి చేసుకోవచ్చు అంటే నాకు తెలిసి ఇదే. అండ్ టేస్టీ పచ్చడి కూడా. కావాలంటే మనం ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదంటే కొంచెం పోపు వేసుకోవచ్చు. మనం పోపు కొంచెం పచ్చడికి సపరేట్గా తీసేసి వేసుకుందాం. పోపు ఎలా వేసుకోవాలంటే మనం ఎండుమిర్చి టూ టు త్రీ తీసుకోవాలి. అండ్ వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆవాలు అవి నార్మల్గా వేసుకున్న తర్వాత ఇవి పోపులో వేసి వేసేసుకోవడమే, అంతే సింపుల్. మనం ఇంట్లో చేసుకునే రెసిపీస్ అంటే రెసిపీస్ అంటే ఇలాంటి పచ్చళ్ళు అవి కూడా చాలా బాగుంటాయి కదా. ఈ కాలంలో చాలామందికి తెలియకపోవచ్చు, ప్లస్ అంత టైం కూడా ఎవరికి ఉండట్లేదు. బట్ పచ్చళ్ళు కన్నా మన పెద్దవాళ్ళు చెప్పే ఇలాంటి డిఫరెంట్ పచ్చళ్ళు అండ్ ఆయిల్ లేకుండా హెల్త్కి మంచివి, ప్లస్ నోటికి తినడానికి మనకి ఒంట్లో బాగాలేనప్పుడు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching.